నమస్కారం. నియోజకవర్గాల పునర్విభజనతో పాటు ఇవాళ తమిళనాడు రాష్ట్రంలో చెన్నైలో జరిగిన అఖిలపక్షం మరొక తీర్మానం చేసింది. అంటే మేము దక్షిణాది రాష్ట్రాలను ఆర్థికంగా నిలదొక్కున్నాం, ఇక్కడి నుంచి నిధులు రూపాయి పోతే మనకు రూపాయి పోక రూపాయి రాక అంటే మాకు నష్టం జరుగుతుంది, ఒక రూపాయి పంపిస్తే అర్ధ రూపాయి కూడా వెనక్కి రావడం లేదు అని ఎవరి లెక్కలు వారు చెప్పారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ ఆ సభా సాక్షిగా, ఆ అఖిలపక్షం సాక్షిగా ఏ రాష్ట్రానికి ఎంత వస్తుంది వెనక్కి అని చెప్పారు. ఆ లెక్కలు ఉన్నాయి మనకు. దాని ప్రకారం మరి మాకు దక్కాల్సిన నిధులు, మా రాష్ట్రం నిధులు మేము ఎక్కిస్తుంటే మాకు వచ్చే తక్కువ ఉంది. అదే మనకు ఉత్తరప్రదేశ్ కానీ, అట్లానే మధ్యప్రదేశ్ కానీ, మన బీహార్కి కానీ, రాజస్థాన్ కానీ నిధులు రూపాయి ఇస్తే రెండు రూపాయల పైగా వాటికి లభిస్తున్నాయన్నారు. జనాభా రేషియో కూడా అట్లాగే పెరిగింది. ఒక రకంగా చెప్పాలంటే గత ముప్పై ముప్పై ఏళ్ళుగా, అంటే డెబ్బై తర్వాత అనుకుంటే యాభై ఏళ్ళుగా చూసుకుంటే ఒక ముప్పై ఒక ఇరవై ఏళ్ళు, యాభై యాభై ఐదేళ్ళుగా జనాభా విస్ఫోటన జరిగినట్టేమో ఉత్తర భారతంలో పెరిగింది. నేను చెప్పిన బీమారి రాష్ట్రాలు, రోగగ్రస్త రాష్ట్రాలు అంటాం వాటిని, నాలుగు ఐదు రాష్ట్రాల్లో పెరిగింది. ఇటుపక్క దక్షిణ భారతదేశంలో జనాభా రేషియో తక్కువ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే మనము ఏదైతే జనాభా పెరుగుదల చూసుకుంటే నూటికి నూట అంటే నూటికి అరవై నాలుగు శాతం మాత్రమే కేరళలో పెరిగితే, తమిళనాడులో కొంచెం పెరిగి, అట్లానే ఆంధ్రప్రదేశ్ మరి మరింత పెరిగి, కర్ణాటక కొంచెం ఎక్కువ పెరిగింది. మొత్తం మీద వందకు వంద శాతం ఎక్కడ పెరగలే. ఇవన్నీ కూడా వంద శాతానికి నూట అరవై నూట డెబ్బై శాతం దాటలే. కానీ అదే కనుక అంటే నూట అరవై నూట డెబ్బై అనద్దు, వందకు అరవై నాలుగు శాతం డెబ్బై నాలుగు శాతం అంటే వందకు వంద ఎక్కడ పెరగలే. కానీ అదే ఉత్తర ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ చూసుకుంటే రెండు వందల పదహారు శాతం బీహార్లో, రెండు వందల నూట తొంభై శాతం మనకు ఉత్తరప్రదేశ్లో, రాజస్థాన్లో, ఇట్లా వందకు నూట డెబ్బై నూట డెబ్బై ఎనిమిది స్థానం పెరిగింది, శాతం జనాభా పెరిగింది. ఆ రకంగా అవసరాలు కూడా పెరుగుతాయి కదా. దాంతో పేదరిక రాష్ట్రాలు ఇంకా పేదగా మారిపోతున్నాయి అవి రాష్ట్రాలు. కనుక దానికి ప్రతిగా మేము ఇచ్చే డబ్బుకు మాకు రావడం లేదు, అక్కడికి పోతున్నాయని ఆవేదన ఉన్నప్పుడు ఒక సూత్రం రెండు అయితే సూత్రం అని పాటించాలి, లేకపోతే సూత్రం తప్పితే ఇంకోటి తప్పాల్సిన అవసరం ఉంది. కుచ్ ఖోనా అయితే కుచ్ పానా అయితే కుచ్ ఖోనా అని సామెత. మనం పొందాలంటే ఇంకోటి విడిచిపెట్టాలి. జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన కావాలి. దేశమంతా ఇరవై లక్షలకు జనాభాకు ఒక పార్లమెంటా, ముప్పైకి ఒకటి పార్లమెంటా, పదిహేనుకు ఒక పార్లమెంటా, ఓ లెక్క ఉండాలని అంబేద్కర్ కోరుకున్నాడు, లేకుంటే రాజ్యాంగ నిర్మాతలు కోరుకున్నాడు. కానీ అది తప్పాలే, మేము తక్కువ జనాభా ఉన్నా మాకు సీట్లు అట్లే ఉండాలి అంటే గుమ్మిల ఒడ్లు గుమ్మిలో ఉండాలి, బిడ్డలు దుడ్డు దుడ్డలో ఉండాలని సామెత. మా సీట్లు మాకే ఉండాలి అని కోరుకుంటున్న దక్షిణాది రాష్ట్రాలు మరి అక్కడ పేదరికం రాష్ట్రాలు ఉన్నాయి కదా, వాటికి మనం సహాయపడాలనే ఆలోచన అయితే ఉండాలి కదా. మరి అంటే దానిలో మాకే కావాలి, దీనిలో మాకే కావాలంటే అవ్వ కావాలి బువ్వ కావాలంటే కాదు కదా. కనుక దేశక్షేమం దృష్ట్యా, జాతీయ సమైక్య దృష్ట్యా చూస్తే మనము ఆర్థికంగా కొంత వెసులుబాటు ఇవ్వాలి. అంటే ఒకటి పొందాలంటే ఇంకోటి విడిచిపెట్టాలి. మన నియోజకవర్గాల పునర్విభజనలో మనకు నష్టం జరుగుతుంది వాస్తవం. రాజకీయ ప్రాతినిధ్యం తక్కువ అవుతుంది దక్షిణ భారతదేశానికి. రేపొద్దున ఉత్తర భారతదేశం రాజకీయ ప్రాతినిధ్యం ఎక్కువ కావచ్చు. ఒకవేళ జనాభా ప్రాతిపదికన నియమిస్తే ముప్పై నలభై సీట్లు దక్షిణాది పోతాయి, అవన్నీ అక్కడ ఉత్తరాదిలో పెరుగుతాయి, అది సరిపోతుంది. ఒక రకంగా చెప్పిన నాకు రాజకీయ ప్రాతినిధ్యం ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాల ప్రమేయం లేకుండానే దేశంలో ఎవరు ప్రధానం కావాలనేది ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్ నిర్ణయిస్తున్నాయి. కనుక అది ఇంకా పెరుగుతుందనే కదా ఆవేదన. కానీ ఆర్థికంగా కూడా మాకే మేమే పెరగాలి, కానీ వాళ్ళకు మాత్రం ఆర్థిక చేయూతనివ్వాలంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే తల్లికి నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లల్లో వీక్గా ఉన్న పిల్లవాడికి కొంచెం రెండు మెతుకులు ఎక్కువ పెడతారు తల్లి. భారతమాత అంటే తల్లి అనుకుంటే మనం కొంతవరకు మనం ఏం చేయొచ్చు అంటే వెసులుబాటు ఆర్థికంగా ఇవ్వాలి. మనం నియోజకవర్గాల పునర్విభజన నష్టపోయే బదులు మనం ఎట్లయితే మనం కావాలనుకుంటున్నామో ఆర్థికంగా అక్కడ వెసులుబాటు ఇవ్వాల్సిన అవసరం అవుతున్నది అంటున్నాను నేను. అందుకని రెండింటిని వేరు వేరు చూడాలి. ఈ రెండింటిని ఒకటే కాడ కలిపి మొత్తం దక్షిణాది ఉత్తరాది అనే విభజన సృష్టించిన సరైనది కాదు. అసలు దక్షిణాది ఉత్తరాది విభజనే కాదంటున్నా. ఇక్కడ ఒక దక్షిణాది ఐదు రాష్ట్రాలే కాకుండా నేను చెప్పిన పశ్చిమ బెంగాల్ నష్టపోతుంది, పంజాబ్ నష్టపోతుంది ఒక్క సీట్ అయినా, హర్యానా నష్టపోతుంది, మహారాష్ట్ర కూడా ఒకటి రెండు సీట్లు నష్టపోతాయి. కనుక ఉత్తరాది రాష్ట్రాలు కూడా నష్టపోతున్నాయి కదా ఈ లెక్క. కనుక దక్షిణాది ఉత్తరాది విభజన ఒకటి అవసరం లేదు. దక్షిణాది ఆర్థికంగా నిలదొక్కుంది కనుక ఉత్తరాదికి మేము సహాయం చేయమనుకుంటే మరి హైదరాబాదులో రంగారెడ్డి జిల్లాలో వస్తున్న ఆదాయం అంతా ఆదిలాబాద్కి ఎందుకు పెట్టాలని అంటే రేపు కష్టమే కదా, కరెక్ట్ కాదు కదా. అట్లానే మనకు గుంటూరు లేకుంటే విశాఖపట్నంలో వచ్చే ఆదాయాన్ని శ్రీకాకుళంలో లేకుంటే వెనకబడి జిల్లా అనంతపూర్కి ఎందుకు పెట్టాలంటే కరెక్ట్ కాదు కదా. అందుకని రాష్ట్రాల మధ్యన మన అసమానతలు ఎట్లా ఉంటాయో దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న జిల్లాల మధ్య అసమానతలు ఉంటాయి, జిల్లాల్లో ఉన్న కరువు ప్రాంతాల్లో అసమానతలు ఉంటాయి. వీటిని సవరించేదే రాజకీయం అవుతుంది. కనుక ఆర్థికంగా కూడా మనం నష్టపోతున్నాం అనే వాదన సరైనది కాదు. రాజకీయంగా నష్టపోతున్న దానికి రెమెడీ ఉంది. గతంలో రెండు వేల ఒకటిలో ఏం చేశారు, అంతకుముందు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏం చేశారు, ఒక పరిష్కారం ఉంది. కనుక దీన్ని బట్టి ఆలోచించాలి తప్ప ఈ రెండింటిని ఒకటే గాట కలిపి దక్షిణాది ఉత్తరాది అనే విభజన రేఖ కరెక్ట్ కాదు, విభజన రేఖ గీయడం కూడా కరెక్ట్ కాదు అంటున్నాను నేను. అందుకనే ఇక్కడ రాజకీయ పోరాట పోరాటంగా ఆరాటంగా మారుతుంది తప్ప అసలైన అంశం పట్ల నిజంగా ఏ సొల్యూషన్ కావాలన్నా జరగ జరగడం లేదు. ఆర్థికంగా రాజకీయంగా రెండూ మనకి లాభం కానంటే కాదు. రాజకీయంగా లాభం జరిగితే ఆర్థికంగా నష్టపోతాం, ఆర్థికంగా లాభం జరిగితే రాజకీయంగా నష్టపోతాం. సూత్రం తప్పైతే లెక్క తప్పు వస్తుంది. సూత్రం ఏమి? ఒక మనిషికి ఒక ఓటు, అన్ని నియోజకవర్గాలు సమానంగా ఉండాలి జనాభా, ఇది సూత్రం. ఇది తప్పు తప్పుదామంటున్నాం, ఇది వద్దంటున్నాం. కనుక డబ్బుల విషయంలో కూడా మనం మనం అన్న మాట చెల్లాలంటే కష్టం. కనుక రేవంత్ రెడ్డి గారి ప్రతిపాదనను ఒక రకంగా చెప్పాలంటే వెనుకబడ్డ ప్రాంతాలు దేశంలో ఉన్న వాటి అభివృద్ధి చెందాలా లేదా అనే దానికి చూస్తే ఖచ్చితంగా మనం ఆర్థిక సహాయం చేయాల్సిందే, మనం కొంత నష్టపోవాల్సిందే అని నా ఉద్దేశం. నమస్కారం.